తెలుగుదేశం పార్టీ మహిళా ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డిపై వైఎస్ఆర్ congress పార్టీ నేత నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యల వివాదం కొనసాగుతూనే ఉంది సార్. అంత ఘాటుగా వ్యాఖ్యలు చేసినా కూడా ఇప్పటికీ కూడా ఆ వ్యాఖ్యలకు కట్టుబడి ఉంటానని చెప్పి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి చెబుతూ ఉన్నారు. అండ్ తెలుగుదేశం పార్టీ, janasena, bjp ఈ మూడు పార్టీలు కూడా ఆ వ్యాఖ్యలను ఖండిస్తూ ఉన్నాయి. ఇది చాలా జుగుప్సాకరమైన వ్యాఖ్యలు. వైఎస్ఆర్ congress పార్టీ డిఎన్ఏలోనే ఇలాంటి సంస్కృతి ఉంది అంటూ chandrababu నాయుడు అండ్ pawan kalyan కూడా విమర్శించిన పరిస్థితి. ఈ వివాదానికి కారణమైన నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యల్ని ఒకసారి విందాం.
రేణిగుంట దగ్గర మెస్లో పిహెచ్డి నేర్చుకున్నావు, తిరుపతిలో పిహెచ్డి నేర్చుకున్నావు, బెంగళూరులో పిహెచ్డి చేశావు, హైదరాబాద్లో పిహెచ్డి చేశావు, మెడ్రాస్లో పిహెచ్డి చేశావు, చివరకు మాగుంట లేఅవుట్లో కూడా పిహెచ్డి నేర్చుకున్నావు. అది ఏంటి ఆ పిహెచ్డి అనేది మీరు అర్థం చేసుకోండి, చాలా పెద్ద కథ. అప్పులు తెచ్చుకుంటున్నాడు ఫోన్లు చేసి అన్నాడు. ఎస్, అప్పులు చేసే దాంట్లో ఉన్న మజా దేంట్లో ఉంటుంది? తెస్తాం, అవసరమైతే తెస్తాం. నాకు అనిల్ కుమార్ యాదవ్ గారికి ఇదే పని. మాకు ఉదయం వేస్తే ఏడు అప్పు దొరకదు, దాన్ని తంటాలు పడుతుంటాం. దాంట్లో తప్పేముంది? మళ్ళా తిరిగి కట్టొచ్చు కదా. కులనోటు రాసిస్తాము, చెక్ ఇస్తాము. అది కూడా అది కూడా మాట్లాడింది ఆ మీటింగ్లో. ఆఖరాకి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని బ్లాక్మెయిల్ చేసి బెదిరించి పెళ్లి చేసుకునేది. అతను ఒక పిచ్చోడు. ఎందుకు ఈయన ఈయన చేసుకున్నాడో ఎవరికి అర్థం కాదు. అతన్ని అడిగితే ఆ జిల్లాలో ఎవరో ఒక మంచి కుటుంబంలో ఒక అమ్మాయిని, ముక్కుపచ్చలారని అమ్మాయిని ఆయనకి ఇచ్చి పెళ్లి చేసి ఉండేవాడు. ఈ బోరు బావిలో పడిపోయాడు.
సో చాలా డబుల్ మీనింగ్ డైలాగ్స్ వేశారు సార్. ఇదేమి వ్యక్తిగతమైన విమర్శ కాదు. I mean అది పార్టీ కార్యక్రమంలోనే నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి ఆ పార్టీ నాయకుల సమక్షంలోనే చేసిన వ్యాఖ్యలు ఇవి. ఎంత జరిగినా కూడా ప్రసన్న కుమార్ రెడ్డి తన వ్యాఖ్యల్ని సమర్థించుకుంటూ ఉన్నారు సార్. ఇలా వ్యక్తిగత విమర్శలు చేయడం ద్వారా వైఎస్ఆర్ congress పార్టీకి కలిసి వచ్చేదేంటి?
అసలు వ్యక్తిగత విమర్శలే అభ్యంతరకరం అంటే అందులో అసభ్యంగా, అందులో ఈ స్థాయిలో వ్యాఖ్యలు చేయడం అనేది ఇంకా దుర్మార్గం. అనుమానం లేకుండా జుగుప్సాకరమైన వ్యాఖ్యలే. దానికి జనం కేరింతలు కొట్టడం ఇంకా బాధ అనిపిస్తుంది. అంటే ప్రజల కన్జంప్షన్ కూడా ఎలా ఉంది అంటే, నాయకులు ఎందుకు ఇలా తయారయ్యారు అంటే ప్రజలు కూడా దాన్ని వెగటుగా భావించాలి. ఇప్పుడు మనలాంటి వాళ్ళకి వినాలి అంటేనే అసహ్యం వేస్తుంది, కానీ వారికి అసహ్యం వేయక ఆనందం వేస్తుంది. అంటే ఏ రకమైన కల్చర్ను పెంచి పోషించారు అనేది వాళ్ళ అర్థమవుతుంది. సో ఈ అసహనము వ్యక్తిగతంగా విమర్శించాల్సి, విధానాల పరంగా విమర్శించవచ్చు, ఆ వ్యక్తి ఏదైనా అవినీతికి పాల్పడితే తాను విమర్శించవచ్చు. కానీ పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి అబద్ధాలని ఇష్టం వచ్చినట్టుగా నేను చెప్తాను, ఈవెన్ నిజాలైనా చెప్పకూడదు, అలాంటి అబద్ధాలను కూడా చెప్తాము అంటే అర్థం లేని పని కదా. అది ఇప్పుడు దానిపైన నిజమా అబద్ధమా అని చర్చించడం అంతకన్నా మూర్ఖత్వం అవుతుంది. సో ఇదేమి ఇప్పుడు ఇక్కడే కాదు, ఇప్పుడు మీకు సాక్షి టీవీలో కృష్ణంరాజు ఇలాంటి వ్యాఖ్యలే చేశారు. సో అమరావతి వేషలో వేశ్యలు ఎక్కువగా ఉన్నారు అని. అంతకుముందు మీకు అసెంబ్లీ సాక్షిగా chandrababu నాయుడు సతీమణి పైన వ్యాఖ్యలు చేశారు. ఆ రోజే జగన్మోహన్ రెడ్డి కనుక వారించి ఉంటే ఇక్కడ దాకా అది రాదు. అందువల్ల నాయకుడు ఎప్పుడైనా ఒక తమ తమ వారు అభ్యంతరకరమైన వ్యాఖ్యలు చేస్తే ఇది సంస్కారం కాదు, ఇది సంస్కృతి కాదు అని వారించాలి. సమస్య ఎక్కడ వస్తుందంటే వారిని వెనకేసుకురావడము, లేదంటే వారిని వారించకపోవడం వల్ల ఈ సంస్కృతి విపరీతంగా పెరుగుతుంది. దీనికి ఎవరికీ గుత్తాధిపత్యం ఉండదు. ఇప్పుడు ఈ మానవులు ఎవరికి ఉంటుంది? ఎవరు ఎవరిపైనైనా అనగలుగుతారు కదా, అనడానికి ఏమైనా హద్దులు ఏమైనా ఉంటాయా? అందువల్ల ఇది సభ్య సమాజం అంగీకరించదు. సమస్య ఏంటంటే రెండు ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో పోలరైజేషన్ ఏ స్థాయికి దిగజారిపోయిందంటే ఆఖరికి అలాంటి వ్యాఖ్యల్ని కూడా ఒక పార్టీ అభిమానులు ఆనందించుతున్నారు, కేరింతలు కొడుతున్నారు అంటే సమాజమే ఎంతగా విడిపోయిందో చూడండి. నిన్నటి ప్రోగ్రాంలో ఉదాహరణకు ఇక్కడే కూర్చొని మనము టీ న్యూస్పై దాడి, ఏబిఎన్ ఆంధ్రజ్యోతికి అండగా bjp అనే ఒక టాపిక్ తీసుకున్నాం. అందులో నేను ఏమన్నానో అది కావాలంటే నిన్నటి వీడియోలో చూడండి. chandrababu నాయుడు కొన్ని టీవీ ఛానళ్ళకి ఇంటర్వ్యూలు ఇచ్చారు. ప్రశ్నించే మీడియాకి ఇచ్చుంటే చాలా ఎక్కువ వ్యూస్ వచ్చేది. కానీ అనుకూలంగా ఉన్న ఉన్న మీడియాకు ఇంటర్వ్యూలు ఇవ్వడం వల్ల వ్యూస్ రాలేదు అన్నాను. ఇది నిజమే. వ్యూస్ ఇప్పుడు నేను వెరిఫై కూడా చేశాను. మ్యాక్సిమం వచ్చింది ఒక దాంట్లో త్రీ ల్యాక్స్ వచ్చింది, ఒక దాంట్లో మిగతా రెండిట్లో వన్ ల్యాక్ ఏమో వచ్చింది, ఒక దాంట్లో బిలో వన్ ల్యాక్ వచ్చింది. వాస్తవంగా chandrababu నాయుడు ఇంటర్వ్యూ అంటే లక్ష పది లక్షలు మినిమం రావాలి, అన్ని కలిపి కూడా ఆరు లక్షలు రాలేదు. అంటే ఇది ఫ్యాక్ట్, నేను చెప్పింది ఇది. ఇది అంటూ నేను ఆ మాట కూడా చెప్పాను, chandrababu నాయుడు ఇంటర్వ్యూ అంటే టీడీపీ వాళ్ళు చూసినా పది లక్షలు మినిమం రావాలి కదా అన్న. ఇక ఎక్కడ chandrababu నాయుడు తగ్గించాను? chandrababu నాయుడు తగ్గించినా నేను అన్న కాన్సెప్ట్ ఏంది, ప్రశ్నించే మీడియా ఉంటే నీకు ఏముందో అన్న ఆ ఉత్సుకత ఉంటుంది, జనం చూస్తారు. ప్రిడిక్టబుల్గా ఉంటే, అనుకూల మీడియాలో ఇంటర్వ్యూ అయితే ప్రిడిక్టబుల్గా ఉంటుంది కదా అని. ఇంటర్వ్యూలు చేసిన జర్నలిస్టులు ఎవరు నైపుణ్యం లేని వాళ్ళు కాదు, మంచి హైలీ టాలెంటెడ్, తెలుగులో వెరీ పాపులర్ న్యూస్ యాంకర్స్, అందులో డిస్ప్యూటే లేదు ఎవరికి. ఆ యాంకర్లతో నేనే చాలాసార్లు ప్రోగ్రాములు చేశాను. మరి యాంకర్స్ చాలా టాలెంటెడ్, మంచి రిప్యుటేషన్ ఉన్న వాళ్ళే, యాంకర్స్గా పేరున్న వాళ్ళే. మీ టీవీ ఛానళ్ళు పాపులరే. ఇప్పుడు ఏబిఎన్లో మీకు మీకు టీవీ ఈటీవీ మామూలు నార్మల్ ఛానల్స్ కావు కదా. chandrababu నాయుడు పాపులరే, మరి అయినా కూడా ఎందుకు వ్యూస్ రాలేదు అంటే ప్రజలు ప్రిడిక్టబుల్గా ఉంటుంది అంటే చూడరు అనేది కాన్సెప్ట్. నేను చెప్తే మీకు నాకు ఒక మెసేజ్, నువ్వు గడ్డి తింటున్నావా, నువ్వు సిగ్గుపడాలి ప్రొఫెసర్ అని చెప్పుకోవటానికి, నువ్వు మీరు నీకు ప్రసన్న కుమార్ రెడ్డి మాటలు కృష్ణరాజు మాటలు వేదమంత్రాల్లాగా వినిపిస్తాయా నీకు? విచిత్రం ఏంటంటే కృష్ణరాజు మాటలు ఇక్కడే కూర్చొని ఇది సభ్య సమాజానికి సిగ్గు చేయటం అన్నాను. లక్ష మంది చూశారు దాన్ని, ఒక్కరు కాదు ఇద్దరు, లక్ష మంది చూశారు. ఒక తెలుగుదేశం అభిమాని ఈ రకంగా మెసేజ్ అంటే ఎందుకు చెప్తున్నానంటే అసలు నేను ఎక్కడా chandrababu నాయుడును తగ్గించలేదు, ఇంకా చెప్పాను అసలు బ్రహ్మాండంగా వస్తాయి, రాకపోవడానికి కారణమని నా అనుభవంలో revanth reddy ఇంటర్వ్యూను ఉదహరించాను. దానికి ఎనిమిది లక్షల పదహారు వేలు వచ్చాయి, నియర్లీ వన్ మిలియన్. సో దీనికి నీకు chandrababu నాయుడు కన్నా ఎక్కువ వ్యూవర్షిప్ ఉందని అంటావా అన్నా నేను ఎక్కడ chandrababu నాయుడు నాకేం పోలిక, chandrababu నాయుడు పద్నాలుగేళ్ళు ముఖ్యమంత్రి, జాతీయ రాజకీయాల్లో చక్రం తిప్పిన నేత, నేను సాధారణ విశ్లేషకుని, మ్యాక్సిమం అయితే ఓ రెండుసార్లు ఎమ్మెల్సీ గెలిచాను, నాకైనా పోలికైంది అంటే ఎందుకు నా ఉదాహరణ కూడా చెప్పానంటే ఇందులో ఏ పార్టీ తక్కువ చూడలేదు, ఇందులో అందరూ రాజకీయ పార్టీలు తయారైన ఎట్లంటే ఇక మేము ఎక్కడికైనా వెళ్ళంటాం, ఎవరినైనా అంటాం. ఇప్పుడు ప్ర ప్రత్యర్థులు అనడం నాలంటుండంటే అది కూడా ఏమీ అనకముందు chandrababu నాయుడుకు బ్రహ్మాండంగా లక్షల వ్యూస్ మినిమం పది లక్షలు రావాలి, రాకపోవడానికి కారణం ఇది అంటే chandrababu నాయుడు కన్నా నీకు ఎక్కువ ఉన్నాయంటావా వ్యూవర్షిప్, నువ్వు chandrababu నాయుడు అంటావా గడ్డి తిన్నావా అంటే నువ్వేం ప్రొఫెసర్ అసలు సిగ్గుపడాలి అని అతను తెలియదు. ఆ తెలుగుదేశం అభిమానికి chandrababu నాయుడే నన్ను ఇన్వైట్ చేసి ఉమ్మడి రాష్ట్రంలో డెబ్బై మంది ఎమ్మెల్యేల క్లాస్ చెప్పించుకున్నారు. మరి అప్పుడు నేను షేమ్ఫుల్ ప్రొఫెసర్నా? అయితే మరి chandrababu నాయుడు షేమ్ఫుల్ ప్రొఫెసర్ని పిలుస్తాడా? chandrababu నాయుడే ప్రిసైడ్ చేశాడు దానికి, ఆయనే ఇంట్రడ్యూస్ చేశాడు నన్ను, ఆయనే కంక్లూడ్ చేశాడు. రెండు గంటల వేదిక పైన ఉన్నాను నేను నా నా లెక్చర్ వినేంత వరకు. సో మరి ఎందుకున్నాడు ఆయన షేమ్ఫుల్ ప్రొఫెసర్ను, సిగ్గులేని ప్రొఫెసర్లు అందరినీ పెట్టుకొని పిలిపించుకుంటాడా? సో అందువల్ల ఈ ధోరణి అంటే వాళ్ళ దృష్టిలో మమ్మల్ని మేము అందరిని తిడతాం ఒకటే లెక్క. ఇది రాజకీయ పార్టీల అభిమానుల లక్షణం. మేము అందరినీ తిడతాం, మాకు మాకు అనుకూలం వ్యతిరేకం ఏం లేదు, రోజు మమ్మల్ని భజన చేయాలి అంతే, లేకుంటే తిడతాం. ఈ స్థాయికి రాజకీయ వాతావరణాన్ని ఆంధ్రప్రదేశ్లో తీసుకొచ్చారు. ఇందులో వైసీపీ బాధ్యత ఉంది, టీడీపీ బాధ్యత ఉంది. రెండు మీకు ఈ ధోరణి ఎక్కడి దాకా పోతుంది? ఒకసారి ప్రసన్న కుమార్ రెడ్డి తింటాం, ఒకసారి బుద్ధా వెంకన్న తింటాం, ఒకసారి కొడాలి నాని తిన్నాం. సో ఈ పేర్లు మారుతున్నాయి, మనుషులు మారుతున్నారు, ఒకసారి మా ఇంకొకరు తింటాం. సో ఇందులో ఎవరు ఎక్కువ ఎవరు తక్కువ అని బెరీజులు వేసే పరిస్థితి కూడా లేదు. సో ఏదున్నా ఖచ్చితంగా ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు అభ్యంతరకరం. ఇది అన్నా కూడా సరిపోదు, ఇదంటే ఇంత అన్నాం అనుకో సరిపోదు, అభ్యంతరకరం అన్నాడు కదా అని ఊరుకోడు. ఇంకా నువ్వు మేము చెప్పినట్టే అనాలి అంతే. మేము ఆ స్థాయికి వచ్చారు. నా భాష నేను మాట్లాడగలుగుతా కానీ ఇతరుల భాష మాట్లాడలేను కదా. అందువల్ల ఇది ఖచ్చితంగా అభ్యంతరకరం. కృష్ణరాజు వ్యాఖ్యలు నేను ఖచ్చితంగా అభ్యంతరం, సభ్య సమాజానికి సిగ్గుచేటు అన్నాను. ఇవి కూడా అసభ్యంగా అంటున్నాను. ఇంతకన్నా ఎక్కువ ఏమనాలి? ఇక మరి వాళ్ళు ఏమనాలో తెలుగుదేశం వాళ్ళు స్క్రిప్ట్ రాసిస్తే అదంట, లేకపోతే మళ్ళీ నాకు మెసేజ్ పెడతారు గడ్డి తింటున్నావా అని. సో వాళ్ళే స్క్రిప్ట్ రాసిస్తే వాళ్ళు నేను అదే చదవాలి. ఈ దారి నేను ఇంత స్పష్టంగా చెప్తున్నా, ప్రసన్న కుమార్ రెడ్డి వ్యాఖ్యలు సరైనది కాదు అని. ఇలాంటి వ్యాఖ్యల వల్ల ప్రతిపక్షంలో ఉండి ఏమీ చేయలేరు కూడా. మీకు ఎప్పుడు కూడా ప్రతిప కనీసం ప్రతిపక్ష అధికార పక్షంలో ఉన్నప్పుడు అసెంబ్లీ సాక్షిగా ఇలాంటి వ్యాఖ్యలు చేసి ఆఖరికి ఓడిపోవడానికి అనేక అనేక కారణాలు ఇదొక కారణమైంది. ఎందుకంటే మనకందరికీ తెలుసు chandrababu నాయుడు కన్నీళ్ళు పెట్టుకున్నది, chandrababu నాయుడు శపథం చేసింది, ఇది కౌరవ సభ, గౌరవ సభకే మళ్ళీ వస్తానని. నిజంగానే వచ్చాడు కదా, గౌరవ సభకే వచ్చాడు. సో అందువల్ల ఈ రకమైన ధోరణి పార్టీకి పార్టీలకు నష్టం చేస్తుంది. సో కానీ అన్ఫార్చునేట్లీ దానిపైన రియాక్ట్ కావాల్సిన స్థాయిలో నాయకత్వం రియాక్ట్ కావడం లేదు. సో దీనివల్ల ఏమవుతుంది అంటే ఇంకా నష్టం పెరుగుతుంది. అందులో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేస్తే, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చేస్తే ఇంకా లాస్ కదా. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీకు ప్రజాస్వామిక యుతంగా ఉంటే ఆ పొలిటికల్ అపోజిషన్ స్పేస్ నిలబడుతుంది. లేకపోతే ఏమవుతుంది, ఈ రకమైన వ్యాఖ్యలు చేసినాక రేపు నిజంగానే ప్రసన్న కుమార్ రెడ్డి పైన నిర్బంధం విధిస్తే సమాజం కూడా ఏమంటుంది, మరి ఆయన ఇష్టమైన నోరు నోరు వారేసుకుంటున్నప్పుడు ఆయనకేం హక్కులు ఉంటాయని అంటారు కదా. అందువల్ల కనీసం ప్రజా సమస్యల పైన ఫోకస్ చేయకుండా ఇలా పర్సనల్ కామెంట్స్ చేసి, అసభ్యకరమైన కామెంట్ చేసి, తోటి రాజకీయ నాయకుల పైన వ్యాఖ్యానాలు చేస్తే అంతకన్నా అరాచకత్వం ఏముంటుందా? I think అది వైసీపీ కూడా ఈ రాంగ్ రూట్లో వస్తే ఉపయోగపడుతుందని నేను అనుకోను.